ఈ రోజు గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో లేదా దక్షిణాది రాష్ట్రాల్లో దళితుల్లో అసమానతలు ఉన్నాయి, ఇంకా వీళ్ళు అభివృద్ధి చెందాలి, చెందాలంటే వర్గీకరణ ఒక్కటే మార్గం అని చెప్పేసి ఈ ఉద్యమానికి బాసటగా నిలబడినటువంటి వ్యక్తి. సమాజం మొత్తం ఎంఆర్పిఎస్ ఉద్యమానికి బాసటగా నిలిచింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మడకశిర మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది, అన్ని కులాలకి న్యాయం చేస్తా, ఏ కులానికి అన్యాయం జరగనివ్వను, సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అమలు చేసింది, చెయ్యబోయేది మేమే అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి సభలో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సామాజిక న్యాయం అమలు చేసేటువంటి క్రమంలో ఎవరైనా ఏ సామాజిక వర్గమైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందిని కూడా చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకుని జిల్లాల వారీగా సామాజిక న్యాయం చేస్తా, జిల్లాల వారీగా వర్గీకరణ అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఏ జిల్లాలో దళితుల్లో జనాభా ఎక్కువ ఉంటే ఆ వర్గానికి న్యాయం జరుగుతుంది. ఉదాహరణకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో మాల సోదరులు ఎక్కువ ఉన్నారు, అక్కడ మాలలకి న్యాయం జరుగుతుంది. అనంతపురం ఉమ్మడి జిల్లాలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఒక శాతం మాదిగలకు ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే దళితుల్లో ఉన్నటువంటి ఉపకులాలన్నీ ఈ రోజుకి వార్డు మెంబర్ గాని కులాలు ఉన్నాయి, ఈ రోజుకి అటెండర్ గాని కులాలు ఉన్నాయి, ఈ రోజుకి విద్యకు దూరం అవుతున్నటువంటి కులాలు ఉన్నాయి. ఆ కులాల్ని అభివృద్ధి చెందినటువంటి మాలా మాదిగ కులాలు చేయూతనియాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రభుత్వాలు పెద్దన్న పాత్ర పోషించేటప్పుడు స్వాగతించాలి తప్ప వ్యతిరేకించకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.